దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనములు. వాక్య భాగంలోనికి వెళదామండి. మార్కు సువార్త 12వ అధ్యాయము 28 నుండి 34 వచనములు. ఈ యొక్క వాక్య భాగంలో గనక మనం చూసినట్లయితే ధర్మశాస్త్ర ఉపదేశకుడైనటువంటి శాస్త్రి అయినటువంటి ఒక వ్యక్తి యేసుప్రభువారి యొద్దకు వచ్చి యేసుప్రభువారిని ఇలా ప్రశ్నిస్తాడు. ఆజ్ఞలన్నిటిలో ముఖ్యమైన ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ ఏమిటి అని యేసుప్రభువారిని అడగటం అనేది జరుగుతుంది. అప్పుడు యేసుప్రభువారు ఇలా జవాబిస్తారు. అద్వితీయ దేవుడైనటువంటి తండ్రి అయిన దేవునిని నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో, పూర్ణ దేహముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. ఇది రెండవ ఆజ్ఞ. దేవునిని ప్రేమించటం అనేది మొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం అనేది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలే ముఖ్యమైనవిగాను ప్రధానమైన ఆజ్ఞలుగా ఉన్నాయని యేసుప్రభువారు జవాబు ఇవ్వటం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. పాత నిబంధన గ్రంథంలో కూడా చూసినట్లయితే ఆజ్ఞలు అనేవి ముఖ్యమైన ఆజ్ఞలు 10 ఆజ్ఞలు అయితే మొదటి 4 ఆజ్ఞలు దేవునికి చెందినవిగాను, తర్వాతి 6 ఆజ్ఞలు మనుషునికి చెందినవిగాను కనిపిస్తాయి. అదేవిధంగా కొత్త నిబంధనలో కూడా దేవునికి మనుషునికి చెందినటువంటి ముఖ్యమైన ప్రధానమైన ఆజ్ఞలు ఈ రెండే అంటూ యేసుప్రభు వారు కూడా దృఢంగా ప్రతి ఒక్కరిని బలపరుస్తూ చెప్పినటువంటి విషయంగా మనం ఈ యొక్క వాక్య భాగంలో చూస్తాము. అయితే యేసుప్రభు వారు చెప్పినటువంటి మొదటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి అని చెప్తూ ఉన్నారు. పూర్ణ వివేకం, పూర్ణ ఆత్మ ఇవన్నీ అసలు ఏమిటి? పూర్ణముగా దేవునిని ప్రేమించటం అంటే ఏమిటి? పూర్ణముగా అనంటే మన హృదయాన్ని ఒక సర్కిల్లో గనక తీసుకున్నట్లయితే ఈ సర్కిల్లో సగమేమో దేవుణ్ణి ప్రేమించటం, సగమేమో మనం మరొకరిని ప్రేమిస్తున్నట్లుగా ఉంటే అది ఆజ్ఞను నెరవేరుస్తున్నట్లు కాదు. సర్కిల్ అంతా అంటే పూర్ణము అనగానే మొత్తము హృదయం అంతా దేవునిని ప్రేమించాలి అని చెప్పబడుతూ ఉన్నది. హృదయం అంతా, మనసు కూడా పూర్ణముగా ఉండాలి. ఆత్మ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ ప్రతి ఒక్క విషయంలో మన దేహపరంగా కానీ ఆత్మ సంబంధంగా కానీ ప్రతి విషయంలోనూ దేవునిని మనం ఎలా ప్రేమించాలని చెప్తూ ఉన్నారంటే కంప్లీట్గా దేవునినే ప్రేమించాలి అని చెప్తూ ఉన్నారు యేసుప్రభు వారు.
అసలు కంప్లీట్గా దేవునిని ప్రేమించడం అనేది సాధ్యమవుతుందా? మరి ఈ లోకంలో గనక మన జీవితాన్ని చూసుకున్నట్లయితే చిన్ననాటి నుండి దేవునిని ప్రేమించినటువంటి వ్యక్తులమేమీ కాము. ఏదో ఎదుగుతున్న కొద్దీ దేవుని తెలుసుకుంటూ దేవుణ్ణి ప్రేమించేటటువంటి వారిగా ఉంటాము. ఈ లోపు మనకు ఎందరో పరిచయం అవుతారు, ఎందరినో ప్రేమిస్తాము కదా. మరి కంప్లీట్గా దేవునిని ప్రేమించడం అనేది అసలు సాధ్యమవుతుందా? మరి ఎందరో ఉంటారు కదా, మనకి చాలా కష్టంగానే ఉంటుంది. కానీ దేవుడు మరి ఎందుకు ఈ ఆజ్ఞనిచ్చారు? ఎందుకు అలాగే ప్రేమించాలని కోరుకుంటున్నారు ప్రభువారు? ఏది అయినా ప్రతిదీ కూడా కంప్లీట్గా పూర్ణముగా ఆయన పైననే దృష్టి నిలిపి ఆయననే ప్రేమించాలని దేవుడు ఎందుకు చెప్తూ ఉన్నారు? దేవుడు ప్రేమమయుడు కదా, ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు కదా. ఆయన ఎలా ప్రేమిస్తాడో అలాగే మనం కూడా ప్రేమించాలని కోరుకుంటూ ఒక ప్రేమ ఉన్మాదిగా ఏమైనా ప్రవర్తిస్తూ ఉన్నారా? లేక దేవునిలో ఏమైనా మనల్ని ఆయన్నే ప్రేమించాలనే ఒక స్వార్థం ఏమైనా ఉంటూ ఉన్నదా? ఈ విషయాలను మనం ఆలోచన చేయాలి ఈ సమయం అందు. నిజంగా మొదట మనము ఈ లోకంలో మనుషులను గనక గమనించినట్లయితే ఒక వ్యక్తిని నీకు ఎవరంటే ఇష్టం, ఎవరిని ప్రేమిస్తూ ఉన్నావు అని గనక అడిగినట్లయితే ఆ వ్యక్తి అంటాడు కదా, నాకు మా అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం అండి, వారిని నేను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. మరికొంతమందిని కదిలిస్తే నీకు ఎవరంటే ఇష్టం అని అడిగితే నాకు నా భార్య అంటే ఇష్టం అని చెప్తూ ఉంటారు. మరికొంతమంది నాకు నా భర్త అంటే ఇష్టం అంటారు. ఇంకొంతమంది నాకు నా పిల్లలంటే చాలా ఇష్టం అండి అని అంటారు. పిల్లలు ఆ వ్యక్తికి నలుగురు ఐదుగురు పిల్లలున్నా ఒక వ్యక్తి పేరు చెప్పి కూడా నాకు ఆ వ్యక్తి అంటేనే, నా కుమారుడు అంటేనే, లేక నా కుమార్తె ఒక్కరంటేనే ఇష్టం అని చెప్పేవారు కూడా ఉంటారండి. అలా ఒక్కరినే ప్రేమించేవారు కూడా ఉంటారు. మరి కొంతమంది స్నేహితులను ప్రాణంగా ప్రేమించేటటువంటి స్నేహితులు వారికి ఉంటారు. ఒక సినిమా హీరోని, హీరోయిన్స్ని, రాజకీయ నాయకులను ఇలా చూస్తే మాస్టర్ అని, పాస్టర్ అని, డాక్టర్ అని ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క జీవితంలో ఒక ముఖ్యమైన పర్సన్గా ఎవరో ఒకరు కనబడుతూనే ఉంటారు. ఎవరో ఒక వ్యక్తిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అసలు ఈ ప్రేమ అనేది ఒక ప్రేమ అనేటటువంటి ఈ బంధం అనేది ఒక అనురాగంతో కూడింది గాను, ఒక భావోద్వేగాలతో కూడింది గాను, హృదయంలో నుండి ఒక ఉన్నతమైనది గాను లో నుండి వచ్చేదిగా కనపడుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలి అని అంటే ప్రేమ అనేది ఇచ్చి పుచ్చుకునేదిగా ఉంటూ ఉంటుంది. ప్రేమ అనేది ఒకరు మాత్రమే ఇచ్చేది కాదు, ఒక్కరి నుండి వచ్చేది మాత్రమే కాదు. అది ఒకరి నుండి మాత్రమే ప్రేమించేది అయితే అది ఎక్కువ కాలం కూడా ఉండదు, అది ఎక్కువ పరిపూర్ణ ప్రేమగా మారదండి. ఒకరు ప్రేమించుట, తిరిగి మరలా ప్రేమింపబడుట, ఇలాంటి సమయంలో మాత్రమే, ఇచ్చి పుచ్చుకుంటున్నటువంటి సమయంలో మాత్రమే ప్రేమ అనేది పరిపూర్ణ దశకు, ఎక్కువగా ప్రేమించే దశకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఈ లోకంలో ఎందరో ప్రేమించేటటువంటి వారు ప్రతి ఒక్కరి జీవితాలలో ఉంటూ ఉంటారు. అయితే ఏం జరుగుతుంది? ప్రేమిస్తే తప్పేంటి? మనుషులను ప్రేమిస్తే తప్పేంటి? మనుషులకు ప్రాధాన్యత ఇస్తే తప్పేంటి? దేవునిని ఎందుకు ప్రేమించాలి? మనుషులను పక్కన ఎందుకు పెట్టాలి? ప్రభు ఇస్తున్నటువంటి ఆజ్ఞ దేని కొరకు? ఇవన్నీ మనకి దేవుని యొక్క మనస్సు ఏంటో, ఆయన యొక్క స్వభావం ఏంటో, ఆయన మనకు ఎందుకొరకు ఈ విషయాలను చెప్పారో మనకు అర్థం అవ్వాలనంటే మనం కొన్ని విషయాలను ధ్యానం చేయాలి. ఇటీవల ఈ మధ్య కాలంలో ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారండి. వారికి పిల్లలు కూడా ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు టీచర్స్. అయితే ఎప్పటిలాగానే వారు ఉదయకాలమే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోవాలి. అయితే ఆ రోజు భార్య అది పుట్టినరోజు. భర్తకి గుర్తులేదు, భార్యకి విషెస్ చెప్పలేదు. భార్య పాపం తన భర్త విషెస్ చెప్తాడంటూ ఎదురు చూస్తూ ఉన్నట్లున్నది, చెప్పలేదు. భార్య బాధపడుతూ కొంచెం దిగులుగానే తను రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయింది. భర్త కూడా వెళ్ళిపోయాడు. ఏమి ఆలోచించుకున్నదో ఏమిటో తెలియదు భార్య. ఇక మధ్యాహ్నమే ఇంటికి వచ్చేసి చాలా మనస్తాపానికి గురయ్యి తను చనిపోవాలనే నిర్ణయం తీసుకుందండి. తను ఎందుకు చనిపోతున్నానో అన్నటువంటి విషయాలన్నింటినీ రాసి తను ఉరివేసుకుని చనిపోవటం అనేది జరిగింది. చూడండి, ఈ విషయాన్ని గమనించండి. భర్త పుట్టినరోజున తనకి శుభాకాంక్షలు తెలియచేయలేదని, తనను ప్రేమగా పలకరించలేదని, తనకి విషెస్ చెప్పలేదు అని ఏమనుకున్నదండి? తన ప్రాణాన్ని తీసివేసుకోవాలని అనుకున్నది. తన భర్త తన విలువైన దినాన్ని పట్టించుకోకపోవటాన్ని, తనకు ఒక ప్రత్యేకమైన దినాన్ని గుర్తించకపోవటాన్ని తను ఏమనుకుందంటే ఇక నా బ్రతుకు వ్యర్థమే అని అనుకుంటూ ఉన్నది.
నా భర్త పట్టించుకోనటువంటి నా బ్రతుకు ఎందుకు అని అనుకుంటుంది చూడండి. ఇక నేను గుర్తింపబడలేనటువంటి వ్యక్తిగా ఉన్నాను, అంత జ్ఞాపకం లేనటువంటి వ్యక్తిగా నేను ఉన్నాను, ఇక నా బ్రతుకు వ్యర్థమే, ఇక నేను బ్రతకడం వేస్ట్ అని అనుకుంది. అందుకే చనిపోవాలి అని అనుకుంటూ ఉన్నదండి. ఎలా జరిగిద్ది ఇటువంటిది అని అన్నప్పుడు, తన ప్రాణము కంటే తనకంటే ఎదుటి వ్యక్తిని ఎక్కువగా ప్రేమించినప్పుడు, తనకంటే ఎదుటి వారిని ఎక్కువగా ప్రేమించినప్పుడు, ఆ ప్రేమించినటువంటి వ్యక్తి నుండి తగిన సమయంలో తనకు ఒక ఆదరణగా, ఒక ప్రేమగా, ఒక పలకరింపుగా రానటువంటి సమయంలో ఇక నా బ్రతుకు వ్యర్థమే అనిపిస్తుందండి. తన ప్రాణము కంటే వారే ఎక్కువగా వారికి కనిపిస్తారు కాబట్టి వీరు బలైపోవడానికి సిద్ధమవుతూ ఉంటారండి. ఇలాంటిది ఒకటి కాదండి, చాలానే ఉంటాయి. ఎక్కువగా ప్రేమించింది కాబట్టే భార్య తన ప్రాణాన్ని తీసుకోవడానికి సిద్ధపడింది. ఇంకొంతమంది స్థాయి తక్కువగా ఉంటాయి. వారు ఏమవుతారంటే చాలా మనస్తాపానికి గురైపోయి ఎట్లాంటివి వారి జీవితాలు ఏవైనా జరిగినప్పుడు చాలా మనస్తాపానికి గురైపోయి చాలా బాధపడుతూ నరకయాతన అనుభవిస్తూ ఉంటారండి. మరొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. తండ్రికి ఇష్టమైనటువంటి కుమార్తె ఉంది. తన పుట్టినరోజు, పాపది పుట్టినరోజు. ఆ రోజు పొద్దుటే నాన్న పాపని చక్కగా పలకరించాడు. నాన్న, నేను బయటికి వెళుతున్నాను, త్వరగా ఇంటికి వచ్చి బయటికి తీసుకెళ్తాను నాన్న అని చెప్పాడు. ఇక డాడీ వెళ్ళిపోయాడు. పాప ఎంతో సంతోషముతో, మా నాన్న వస్తాడు ఈ రోజున, నా పుట్టినరోజున నాకు ఇష్టమైన ప్లేసెస్ అన్ని చూపిస్తారు, నన్ను తీసుకువెళ్ళి నాకు ఇష్టమైనవన్నీ కొనిస్తారు అని అనుకుంటూ పాప ఉత్సాహంతో ప్రతి గంట ప్రతి నిమిషము ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉందండి. నాన్న బయటికి వెళ్ళాడు. ఇక నాన్నకి పనులు ఒత్తిడి ఎక్కువైపోయింది. పనుల్లో పడిపోయి పాప పుట్టినరోజు అన్న విషయాన్ని మర్చిపోతాడండి తండ్రి. ఇక తండ్రి ఇంటికి వచ్చేలోకి అర్ధరాత్రి అవుతుంది. పాప బాధతో దిగులుతో ఏడుస్తూ నిద్రపోతుంది. చూడండి ఇక్కడ ఏం జరిగిందో. నాన్న పనుల్లో పడిపోయి మర్చిపోయాడు పాపని. ఆ పాపేమో ఏడుస్తూ బాధగా నిద్రపోతూ ఉన్నది. నానా నీతో పలకను అని ఉదయాన్నే చెప్తుందేమో కదండి. ఎంతో బాధపడి ఉంటుంది పాప.
ఇలాంటివి మానవుని యొక్క జీవితాలలో జరుగుతూ ఉంటాయండి. ఎంతో ఇష్టాన్ని, ఎంతో ప్రేమను ఎదుటి వ్యక్తి మీద మనం పెంచుకున్నట్లయితే వారి వలన మనం గాయపడేటటువంటి పరిస్థితులు వస్తాయి. అది కావాలని చెయ్యకపోయినా, ఏదో ఒత్తిడిలో పడి మరిచిపోవటాన్ని బట్టి అయినా, లేదా ఏదో ఒక పని తగలడాన్ని బట్టి అయినా, లేదా వారి పరిస్థితి బాగోకైనా ఎదుటి వ్యక్తి యొక్క మనసు గాయపడేటటువంటి సందర్భాలు ఎదురవుతాయి. ఒక వ్యక్తిని మనం అధికంగా ప్రేమించినట్లయితే మనం గాయపడేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. మనం మనసు ఎంతో నొచ్చుకుంటుంది, మనం ఎంతో దుఃఖానికి గురవుతాము, మనం ఎంతో డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి ఇక నా బ్రతుకు వ్యర్థమే అనే స్థాయికి, స్థితిలోనికి కూడా మనిషి వెళ్ళిపోతాడండి. అందుకే దేవుడు నన్నే ప్రేమించండి అని చెప్పారండి. ఇంకొంచెం విషయాలు మనం ఇంకా తెలుసుకుందాము. ఒక వ్యక్తిని గనక మనం ప్రేమిస్తున్నట్లయితే, ఆ వ్యక్తి కూడా ప్రేమిస్తూ ఉన్నట్లయితే, ఒక వ్యక్తి ఏమో మంచి మనసుతో ప్రేమిస్తూ ఉంటాడు, మరొక వ్యక్తి ఏమో మోసకరమైనటువంటి మనసుతో ప్రేమిస్తూ ఉంటాడండి. ఒక వ్యక్తి మంచిగా పీకల్లోతు ప్రేమలో ఉంటుంటే మరొక వ్యక్తి ఈ మోసముతో ఈ మనిషిని ఎలా వశపరుచుకోవాలంటూ చూస్తూ ఉంటాడండి. ఈ రకమైన ప్రేమలు కూడా ఉంటాయి, మోసపోతాము మనము. మరి కొంతమంది అయితే తమ అవసరాలు తీరిన తరువాత వీరిని ఎలా అంతమొందించాలా, ఎలా అడ్డు తొలగించుకోవాలంటూ చూస్తూ ఉంటారండి. ఈ లోక ప్రేమలు ఎలా ఉంటున్నాయో చూడండి. మోసపోయే పరిస్థితి ఎదురవుతుంది, ప్రాణము పోగొట్టుకునే పరిస్థితి ఎదురవుతుంది, ఒకరి కోసం మనమే బలైపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ ప్రేమ అనేటటువంటి ఆనందంలో మనం మునిగిపోయినట్లయితే, ప్రేమ అనేటటువంటి ఈ లోక సంబంధమైన మనుషులలో సంబంధించినటువంటి ప్రేమలో మనం మునిగిపోయినట్లయితే ఎన్నిటినో మనం ఎదుర్కోవాల్సినటువంటి వారిగా ఉంటాము. ఈ యొక్క క్రమంలో మన ప్రాణమే పోవచ్చు, మన ప్రాణమే పోవచ్చు. అందుకోసమని దేవుడు ఏమని అంటున్నారనంటే, మీరు మనుషులను ప్రేమించకండి, ప్రేమించకండి. ఎలా ప్రేమించకండి? పూర్ణముగా ఎక్కువగా ప్రేమించకండి, ఎక్కువగా ప్రేమించకండి. ఎక్కువగా ప్రేమించినట్లయితే ఇటువంటి నష్టాలన్నీ మీ జీవితాలలో ఏదో ఒక సమయంలో ఎదురవుతాయి, ఏదో ఒక ఎదురు దెబ్బ తగులుతుంది, ఏదో ఒక బాధాకరమైన పరిస్థితి తప్పనిసరిగా తటస్థిస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, మనుషులను ఎక్కువగా ప్రేమించకండి, ఎక్కువగా వారి మీద మనసు గురి నిలపకండి.
అందుకని మనం ఎవరిని ప్రేమించాలి అని అంటే దేవునిని ప్రేమించాలి. మనం ఎక్కువగా దేవునిని ప్రేమించాలి. మరి దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మరిచిపోని దేవుడు, ఆయన మరిచిపోడు. ఏ పరిస్థితి అందైనను, ఏ సమయం అందైనను ఆయన మరువక విడువక మనము ప్రభువా అన్నప్పుడు మనకి వెంటనే దేవుని యొద్ద నుండి సమాధానము, ఆదరణ, ఆధారం అనేది మనకి ఏదో ఒక రూపంలో మనకి కలుగుతుంది. పరిశుద్ధాత్మ తండ్రి యొక్క స్పందన మనకి తప్పనిసరిగా ఆ యొక్క క్షణములో మనల్ని ఆయన సంధించటం, మనల్ని తాకటం అనేది జరుగుతుంది. అప్పుడు అటువంటి బాధపడి మన ప్రాణం పోయేటటువంటి పరిస్థితి దేవుని మీద ఆధారపడితే, దేవునిని ప్రేమిస్తే అటువంటి పరిస్థితి రాదు. అందుకోసమని మనము దేవునినే ప్రేమించాలి పూర్ణముగా అని ఇక్కడ మనకి ఈ యొక్క ఆజ్ఞ అనేది ఇవ్వబడుతూ ఉన్నదండి. అంతేకాని దేవునికి స్వార్థముతోనూ ప్రేమ ఉన్మాదత్వంతోనూ ఆయన నన్నే ప్రేమించండి అని చెప్పటం లేదండి. ఈ విషయాన్ని గమనించండి. దేవుడు నన్నే పూర్ణముగా ప్రేమించండి అని చెప్పటంలో కూడా మన క్షేమము, మన మేలు, మన లాభాన్ని కోరుకుని ఈ యొక్క ఆజ్ఞ అనేది ఇవ్వటము, ఈ మాట అనేది చెప్పడం అనేది జరిగింది. ఆయన ఏది చెప్పినా మన మేలు, మన క్షేమమే దాగి ఉంటుందండి. ఆయన స్వార్థము, ఆయన లాభం అనేది ఏది ఉండదు. దేవునికి మహిమ కలుగునగాక. మరొక మాట కూడా, రెండవ ఆజ్ఞ కూడా చూసినట్లయితే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. నిన్ను వలె, నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో అలాగే నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. నీకంటే ఎక్కువగా ప్రేమించేదేమో దేవునిని ప్రేమించాలి, నీతో సమానముగానేమో అందరినీ ప్రేమించాలి. అందరినీ ప్రేమించాలి. ప్రేమించవద్దని ప్రభువారు చెప్పటం లేదు. నిన్ను వలె అందరినీ నీవు ప్రేమించాలి అని చెప్తూ ఉన్నారు. అందరినీ ప్రేమించాలి. మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటాం అలాగే అందరినీ ప్రేమించాలి. మన మనస్సుకి ఏదైనా ఒక గాయం అనేది, ఒక బాధపడేది, ఒక మాట మనకి బాధను కలిగిస్తే మనకి ఎలా ఉంటుందో, ఎదుటి వారిని కూడా ఒక మాట అంటే వారు కూడా అలాగే బాధపడతారు అంటూ మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక ఇంటిలో దొంగతనం, ఒక వ్యక్తికి దొంగతనం అనేది జరిగితే, నీకు దొంగతనం జరిగితే నువ్వు ఎలా బాధపడతావో, ఒక వ్యక్తి యొక్క జీవితంలో దొంగతనం జరిగితే, నాకు దొంగతనం అనేది జరిగితే నేను ఎన్నిటిని కోల్పోయిన ఎంతలా బాధపడుతున్నాను, అలాగే ఎదుటి వారి జీవితాల్లో కూడా అలాంటివి చేయకూడదు అని అంటూ నువ్వు అలా ఉండాలి. మోసము చేయకూడదు. మోసపోతే నేను ఎంత బాధపడతానో, ఎదుటి వారి యొక్క జీవితాలలో కూడా మోసం అనేది మన నుండి జరిగితే వారు కూడా అంతే బాధపడతారు అనేటటువంటి విషయాలను మనం గ్రహించుకోవాలి. ఎదుటి వారి విషయంలో ఏది జరిగిస్తున్నానో అది మనకి జరిగితే ఎలా ఉంటుందో అనేటటువంటి ఆలోచన మనం కలిగి జాగ్రత్తగా అడుగులు వేయవలసినటువంటి వారిగా ఉన్నాము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలండి. మనుషుల్లో ఒక లక్షణం ఉందండి. ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తాడు అని అంటే, ప్రేమిస్తేనేమో ప్రాణం ఇచ్చే అంతలా ప్రేమిస్తాడండి. ద్వేషిస్తేనేమో ప్రాణము తీసే అంతలా ద్వేషిస్తాడు. అందుకే ప్రభువారు నువ్వు ప్రేమ ఎక్కువగా ప్రేమించవద్దు, నీ తోటి వారినేమో అసలు ద్వేషించవద్దు అనేటటువంటి ఆజ్ఞలు మనకి ఇవ్వటం అనేది జరిగింది. మనలో ఉన్నటువంటి ఈ బలహీనతలను, ఈ లక్షణాలను ఆయన దృష్టిలో ఉంచుకుని ఆయన మనకి శ్రేష్టమైన మాటలను ఇచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శత్రువు ఉన్నాడు. ఈ శత్రువు ఏం చేస్తాడు అని అంటే, మన బలము మన బలహీనతలను వాడు ఎరిగి మన బలహీనత ఎక్కడా అని వాడు పసిగట్టి ఆ బలహీనత మీద దెబ్బ కొడతాడండి. మన బలహీనత ఎక్కడా అని వాడు గుర్తించి ఆ బలహీనత మీదే దెబ్బ కొడటానికి వాడు చూస్తాడు. మన బలహీనతే ఎదుటి వ్యక్తి పైన ఎక్కువ ప్రేమ అనుకోండి, ఆ వ్యక్తి నుండి మనం మానసికంగా ఒత్తిడికి గురయ్యి మనము చాలా బాధపడే స్థితికి వాడు తీసుకువెళ్ళే ప్రయత్నంలోనే ఉంటూ ఉంటాడు. ఆ ఏముందిలే, ఏదో పనుల్లో పడి మర్చిపోయారులే అన్నట్లుగా వాడు చెప్పడండి. నువ్వంటే ఇష్టం లేదు, నువ్వంటే వారికి గుర్తులో లేవు, ఇది మోసకరమైన ప్రేమ అంటూ ఇంకా రకరకాలుగా చెప్పి వేస్తూ వారిని నీకు ఇక బ్రతుకు వ్యర్థమే, చనిపో చనిపో అంటూ చనిపోయే స్థితికి తీసుకువెళ్ళిపోతూ ఉంటాడండి. అలా గనక మరణించినట్లయితే, మధ్యంతరంగా మనకి ఏదైనా జరిగినట్లయితే మనము పాతాళము నరకానికి వెళ్ళిపోవలసినటువంటి వారిగా ఉంటాము. వాడు ఉండే చోటికి తీసుకు వెళ్ళటమే వాడి ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్యంలో మన బలము బలహీనతలను వాడు గుర్తించి వాటి మీద దెబ్బ కొడుతూ ఉంటాడు. అందుకే మనం వీటిని పసిగట్టవలసినటువంటి వారిగా ఉన్నాం, కనిపెట్టవలసినటువంటి వారిగా ఉన్నాం. జాగ్రత్తగా అపవాదికి ధీటైన సమాధానం ఎలా చెప్పాలో మనం నేర్చుకుని ఉండాలి. మనం అలాగున సిద్ధపడినటువంటి వారింగా బలవంతులముగా మనం ఉండాలి. దేవుని యందే మన మనస్సు మన గురి నిలిపినట్లయితే వాడు మనల్ని ఏమీ చేయలేడు, మన మనస్సుని గాయపరచలేడు. మనకి ఎప్పుడు సంతోషము సమముగానే ఎల్లప్పుడూ ఉంటుంది.
అపవాదిని మనం దృష్టిలో ఉంచుకుని మనం జాగ్రత్తగా మెలకువగా నడుచుకోవాల్సినటువంటి వారిగా ఉన్నాము. ఈ అమూల్యమైన మాటలను మనం తెలుసుకోవడానికి, గ్రహించుటకు ప్రభు తన ఉన్నతమైన కృపను చూపించి ఉన్నారు. ఈ మాటల యొక్క వాక్యము మన జీవితాలలో నెరవేర్చబడును గాక. ఆమేన్.